We want, we want. జిల్లా కలెక్టర్ గారు.
కోదాడ నియోజకవర్గ పరిధిలో జరిగినటువంటి కోదాడ అమ్మ ప్లీజ్, మీరు ఎందుకు, మీరు ఆగండి తల్లి, మీరు ఆగండి అమ్మా.
అమ్మా అమ్మా చూడండి అమ్మా, అమ్మా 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 చూడండి అమ్మా, అమ్మా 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 అమ్మా, ఓ అమ్మా, ఓ అమ్మా, నీ పేరేంటమ్మా? అమ్మా నేను ఒక మాట అడుగుతున్నా, నేను పోలీసులతో వాదించడం ఆపేసినమ్మా, నేను పోలీసులతో వాదించడమే ఆపేసిన. నువ్వు వెనక్కి రామ్మా, వాళ్ళకి ఏ ఛాన్స్ ఇవ్వద్దమ్మా, మీరు వెనక్కి తీసుకుపోండి అయ్యా వీళ్ళని, మీరు వెనక్కి తీసుకో. ఆగండి ఆగండి, ఆగమ్మా ఆగమ్మా, ఆగండి ఆగండి ఆగండి. ఎందుకు ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు బాయ్? 4 ప్లే కార్డులు రాసుకుని రా, 4 ప్లే కార్డులు రాసుకుని రాపు, 4 ప్లే కార్డులు రాసుకుని రాపు. ఆ మీడియా ఛానల్కి ఏదైనా ఆర్గనైజ్ చేయి. పోలీసులతో ఆర్గ్యుమెంట్ చేయబాకండి, పోలీసులతో ఆర్గ్యుమెంట్ చేయబాకండి. ఇందులో ఏదైనా జరగరానిది ఏదైనా అపశృతి జరిగేటట్టుగా క్రియేట్ చేసి మన మీద ఏదైనా జరిగే ప్రమాదం ఉంది. దీంట్లో మన వాళ్ళే అంతర్భాగమై ఉన్నారు, ఒకరిద్దరు. ఓగమ్మా ఆగండి. అందుకనే దీనికి పరిష్కారం ఏంటమ్మా, దీనికి పరిష్కారం ఏంటంటే ఎన్ని రోజులైనా న్యాయం జరిగే వరకు కలెక్టర్ హామీ కాగితం రాసుకొని వచ్చి మనకి హామీ వాగ్దానాన్ని కలెక్టర్ కాగితం మీద రాసి కలెక్టర్ ఈడికి వచ్చేంత వరకు కదలొద్దమ్మా, ఇక్కడే మనం కూర్చుందాం. అవసరమైతే కొద్దిగా మనసున్న వాళ్ళు ఒక టెంట్ వేయండి, ఒక టెంట్ వేసి ఇక్కడే కూర్చుందాం, ఇక్కడే టెంట్ వేసుకొని కూర్చుందాం, టెంట్ వేసి కూర్చుందాం. పోలీసులకి ఆగమ్మా ఆగమ్మా, జాగ్రత్తగా జాగ్రత్తగా ఆగమ్మా. ఇన్ని మెట్లు ఇన్ని ఆగండి అమ్మా. మనం రోడ్డు మీదకి పోతే ఆ పోలీసు ఫోర్స్ వచ్చి మన మీద ఏ రకంగా అది మారుతుందో, అందులో ఎవడు మనకు సంబంధించిన వాడు ఒకటిద్దరు చెంచంగాళ్ళు ఇన్వాల్వ్ అవుతారో అని భయపడి ఆ నష్టం మనకి జరగొద్దు, మన సామాజిక వర్గం వాళ్ళు వచ్చిన పోలీసుల మీద ఏ అన్యాయం జరగొద్దని మనం ఇక్కడే కూర్చొని ఇక్కడే కూర్చొని ఇక్కడే కూర్చొని ధర్నా చేద్దాం. ఎప్పటికైనా ఇక్కడ కూర్చొని ధర్నా చేద్దాం. కానీ ఇది కూడా అర్థం చేసుకోకుండా, ఇంకా పోలీసులు కామెంట్ చేసి ఎన్ని రోజులు కూర్చుంటారా అని అనటం ఎంతవరకు న్యాయం అమ్మా? నువ్వు వచ్చి గంట కాలేదు, నువ్వు అప్పుడే ఎందుకు? మీరు మౌనంగా ఉండండి, పైన ప్రభుత్వం స్పందిస్తుంది. నేను నిన్ను దృష్టిలో మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని రోడ్డు మీదకి పోవటం లేదు, ఈడ కూర్చుంటాం. ఆ ప్రభుత్వానికి ఇక్కడ జరిగిందంతా చెప్పు కలెక్టర్ గారికి, వాళ్ళ స్పందన తీసుకొని రమ్మంటే నీ కామెంట్స్ ఎందుకన్నా? గౌరవంగా ఉంచుకోవాలా, గౌరవంగా ఉందాం ఇద్దరం. నీ మీద నాకు ఆర్గ్యుమెంట్ లేదు, నువ్వు నా మీద ఆర్గ్యుమెంట్ చేయబాకు. ఇక్కడ పరిస్థితి శవాన్ని పెట్టుకొని వాళ్ళు నెల రోజులైనా కూర్చోబెట్టున్నారు సార్, వాళ్ళు మామూలు వాళ్ళు కాదని చెప్పరా అవతల?
ఆ మాట చెప్పరాదు. అదిగా నువ్వు చేయాల్సిన సాయం. వాడు గట్టి పిన్నావు సార్, ఆ విచారణ అనేటువంటి మొండోడు, అది మన వల్ల కాదు సార్ అని చెప్పలేదు అవతల. అవి చెప్పకుండా నువ్వు కామెంట్ చేసుకుంటా కామెంటరీ చేయడం కరెక్ట్ కాదు అది. అందుకనే ప్రశాంతంగా మేము ఇక్కడే కూర్చుంటామన్నా, టెంట్ వేసుకొని ప్రశాంతంగా కూర్చుంటాం. నువ్వు ఇక్కడ జరిగిన పరిస్థితులు అక్కడ చెప్పుకో. మీ పోలీసులకు కూడా ఏం పని చెప్పం అమ్మా, మీరు చేయాల్సింది కూడా ఏం లేదు, కొంచెం దూరం పోయి నిలబడండి మీరు. ఇక ఈ కుర్చీలు చేయండి అమ్మా, ఇక్కడ కూర్చుందాం. జరగండి. కార్పెట్ టెంట్లు తెచ్చేయండి. అందరిని కూర్చోబెట్టు, అందరిని కూర్చో,
అందరు కూర్చోండి, కూర్చోండి, అందరు కూర్చోవాలి, కూర్చోవాలి, కూర్చోవాలా?
అందరూ కొంచెం ఎడం జరిగి కూర్చోండి, కొంచెం ఎడం జరగండి.
వద్దు, అందరు కూర్చోండి, కూర్చోండి. గిరి కూర్చోవాలా, కూర్చోవాలా అందరు.
న్యాయం జరిగేంత వరకు అందరూ కొంచెం ఎడంగా కూర్చోండి.
న్యాయం జరిగేంత వరకు
ఇక్కడ నుంచి కదిలే.
అమ్మా.